పక్కన ఒక రూమ్, ఇంకో రూమ్ ఉంది రండి.
అది వాటర్ ఫుల్ అయిపోయిందంటే రోడ్డు మొత్తం అయిపోయింది. నీళ్ళు ఆ గోడ మొత్తం అయిపోయింది. గోడ హైట్ బాగానే 15 ఫీట్ హైట్ ఉంది. 3 ఫీట్లు, 4 ఫీట్లు ఉంది.
గోడ ఉండేనా?
గోడ ఉంది. కాలువ మనకి 2 ఫీట్లు ఎక్కువనే కాలువ సార్. మామూలుగా కట్టినందుకు కట్టింది సార్ ఇది.
కూలపో అసలు ఇది.
కోత మట్టి కాబట్టి దాని డ్రైనేజ్ బాగా
పారి గోడ ఉంది అట్లా అట్లా అని పారి
అంత పెద్ద పారి గోడ.
100 మీటర్లు సార్, ఆ గోడ కాంచి.
ఓహో, అది కూడా.
ఇదంతా వాళ్ళదే. నీళ్ళన్నీ ఇట్లా వస్తాయి. అక్కడ జామ్ అయింది, అక్కడ కూడా కట్టింది. 4 ఫీట్ల కట్టింది. డ్రైనేజ్. దీంట్లో పడుతుంది. ఇట్లా ఆరు, ఇది ఖాళీ, ఖాళీ.
అంత వరద వచ్చింది కాబట్టి ఆనందం. చక్రాది అని గుంట కూలిపోయింది. అక్కడ సతీష్ అన్న గుంట కూలిపోయింది. సాహెబ్ గారి ఒకటి కూలిపోయింది.
తలకాయలు పగిలినాయి సార్, చేతులు ఇరిగినాయి.
నలుగురు హాస్పిటల్ ఉన్నారు సార్.
హాస్పిటల్ ఉన్నారు ఇప్పుడు.
ఇట్లా తీపియాలి సార్.
కూలింది, కొన్ని ఇల్లు కూలిపోయినాయి, దెబ్బలు తాకినాయి.
దవాఖాన పాలు కూడా ఇస్తారు.
అది ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయండి. అదొకటి. తర్వాత వార్డ్ నెంబర్ 1లో కూడా ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి. నేను ఆడికి కూడా పోతున్నా, వస్తే మీరు అటు రండి. ఇళ్ళకు నీళ్ళు వచ్చినా అంత అస్తవ్యస్తంగా ఉంది. ఇంకెక్కడ ఉన్నది మీకు? ఇంకేం రిపోర్ట్స్ ఉన్నాయి? కొడకొడ ఫస్ట్ వార్డు పోయిండ్రా? అది ఏం చేయాలంటే అది అలుగు కాదు, అది ఆ జేసీబీ పెట్టి అవతల తీయాలి. ఇదివరకు ఉండే నాలానంతా ఆక్యుపై చేసినారు వాళ్ళు. అది కొద్దిగా ఇమీడియట్ చేస్తే బెటర్, లేకుంటే లాస్ట్ టైం కూడా అట్లే అయింది. ఓకే, నేను కూడా విజిట్ చేస్తా, కానీ మీరు కూడా అన్ని విజిట్ చేయండి. Okay okay. ఈ ప్రహరీ గోడ అంతా కూలిందన్న, ఇక్కడికి వచ్చి.
అలా ఇరికింది ఆమె అది.
ఎవరు?
ఇక్కడ తీపియాలి.
ట్రైలర్ ఉన్నాడా ఈడ?
ఇదంతా తొలగించి ఆడ బాగా చేయాలి.
ఈ జేసీబీ పెడితే ఇది క్లియర్ చేసుకుంటే వాటర్ పోతుంది, లేకుంటే వర్షం ఇట్లా ఉంటే ఇప్పటివరకే కొన్ని ఇండ్లు కూలినాయి. ఓకే, ఎప్పుడు వస్తున్నారు? మీరు ఎప్పుడు వస్తున్నారు? వచ్చినాక ఫోన్ చేయండి.
నడువులో
ఏం మొత్తం బట్టలన్నీ మొత్తం కట్టుకునేటానికి కూడా లేవు.
చెప్పండి, వచ్చింది ఆల్రెడీ. అవును.
సార్, మీ ఒక పదా సార్ తీసి. ఆడ 4 ఫీట్లు, 4 ఫీట్ డ్రైన్ కట్టాలి సార్, పెద్ద డ్రైన్ కట్టాలి. ఇది కూడా మొత్తం డౌన్ అయిపోయింది సార్. ఇది పెద్ద డ్రైన్ కట్టాలి.
అదంతా
కానీ రోడ్ అమ్మకి వాటర్ ఉంది. ఇక్కడ లోతు మీద ఒక 20-30 ఎకరాల వాటర్, డంపింగ్ వాటర్ మొత్తం దాని.
పోతున్నాయి కదా.
నైట్.
ట్వెల్వ్ టైర్ పెద్ద పెద్ద సైడ్గా పోయింది బండి కూడా. పెద్ద పెద్ద సైజు ఉంది.
ఆ పొలాలు మొత్తం నిండినవి. ఒక్క పంట గట్రా అయిపోతుంది. ఇది మన అలుగులు అటే వస్తుంది.
ఓకే, ఇక మీ ఒక్క లేకుండా మా అమ్మ అర్థమయ్యి చంపిరా?
లేదు. చెప్పట్లే కానీ.
అనేసిరా అదే పోతే పాటు చెప్పుకోపోను.
అక్కడ మోరు ఉంటుంది, ఆ మోరు కింద ఇంకా పోవాలి ఊరు నీళ్ళన్నీ.
కొడుతున్నారు కాలువ కింద కొడుతుంటే అప్పుడు ఆ బ్రిడ్జ్ చేసిండు.
చేసి
వాటర్ మొత్తం ఇళ్ళకి వేసేసరికి ఇంకా వెళ్ళొచ్చు.
ఇది వెళ్ళిపోతాయి ఇట్లా.
ఈ సన్న మోరు ఉంటుంది అంకుల్.
అక్కడ కింద
ఈ మోరు కాడ నుంచి 14వ వార్డుకు పోతుంది.
అది పెట్టినా ఏమంటారా? సూర్యాపేట సుందరవనం అంటే ఇదే. ఆ? మరి 10 సంవత్సరాల కాలంలో ఏం చెప్పిండా ఆయన? సుందరవనం చెప్పిండా? ఇది అభివృద్ధి. నాలాలు కూడా కట్టేయలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నది. చెర్లు పూడిపోయిండు. ఆయన అనుచర వర్గం అంతా చెర్లలో ఇల్లు కట్టారు, నాలాలన్నీ పూడ్చిండ్రు. ఉన్న నాలాలు కూడా ఈరోజు రోడ్లు కట్టకపోవడంతో ఇవాళ అంతా అస్తవ్యస్తంగా ఉన్నది. మరి మేము ఈరోజు గుర్తు చేస్తే మమ్మల్ని ఏదో విమర్శిస్తున్నారు రాజకీయంగా అంటున్నారు. నేను రాజకీయంగా కాదు విమర్శించేది, ప్రజల సౌకర్యార్థం ఎవరున్నా కూడా అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన బాధ్యత ఉంటుంది. నాకు ఈరోజే దృష్టి తీసుకొచ్చినారు కాబట్టి దీన్ని ప్రభుత్వ దృష్టి తీసుకుపోతా తప్పనిసరిగా మరి ఈ కార్యక్రమం కూడా చేపడతానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈ డ్రైన్స్ మాత్రం కట్టకుండా ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. ప్రతి ఇళ్లలో కూడా నీళ్ళు వస్తున్నాయి. మెయిన్ రోడ్డు మీద, నేషనల్ హైవే అటువంటి రోడ్డు మీద కూడా ఈరోజు ఇళ్ళకు నీళ్ళు వస్తున్నాయి అంటే ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి ఆలోచించమని చెప్పి కోరుతున్నాను. నేను కలెక్టర్ గారికి చెప్తాను, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్తాను. చెప్పేసి దీనికి తగిన నిధులు కూడా కేటాయించి ఇది పూర్తి చేసే ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదివరకు ఉండబడిన అధికారులు వాళ్ళనైనా ఎక్కడైతే పనులు కమిషన్ వస్తుందో అవే పోయి చేపట్టినారు తప్ప ఎక్కడైతే ప్రజలకు అవసరమైన కార్యక్రమాలు చేపట్టలేదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మా కౌన్సిలర్స్ ఇద్దరు ఉన్నారు ఇక్కడే, వాళ్ళు చాలా బాధపడుతున్నారు.
నైట్ 12 గంటల సార్, నిద్ర కూడా లేదు.
ఇదివరలో కూడా వాళ్ళు ఎన్నోసార్లు ఆ రోజు ఉండబడిన ప్రభుత్వం తీసుకొచ్చినారు. రాత్రి పౌరులు కూడా ఈరోజు కష్టపడుతున్నారు మా కౌన్సిలర్స్. అలాగే నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. పొద్దున్నే నాకు ఫోన్ చేసేసి, సార్ ఇది ఉంది సార్ పరిస్థితి, తప్పనిసరిగా మీరు రావాలి సార్, దీనికి ఏదైనా చర్య తీసుకోవాలి సార్, లేకుంటే ఇళ్ళల్లో నీళ్ళు ఇప్పటివరకు వచ్చేసినాయి సార్, పూర్తిగా అధ్వానం అవుతుంది. అదేవిధంగా ఈరోజు సుందర్ నగర్ సురేంద్ర మన చూసినాను, అక్కడ పీవీసీ వారి ప్రహరీ గోడ పడటంలో కొంతమంది ఇల్లు పూర్తిగా పాడైపోయినాయి, చాలామందికి దెబ్బలు తాకినాయి. నేను రెవెన్యూ ఆఫీసర్స్, అదేవిధంగా మున్సిపల్ ఆఫీసర్స్, అదేవిధంగా సుధాకర్ పీవీసీ వారి యాజమాన్యంతో కూడా మాట్లాడినాను. వెంటనే దాన్ని చేయమని చెప్పి వాళ్ళకు పూర్తి సహాయం చేయమని చెప్పి చెప్పినారు. అక్కడ కూడా డ్రైన్ చాలా చిన్నగా ఉండబట్టే అంత పెద్ద ప్రహరీ కూడా కూలిపోయింది. ఇది నేను మొదటి నుంచి కూడా మొత్తుకుంటున్నది కూడా అదే, నాలాలు ఆక్యుపై చేయొద్దు, చెర్లు ఆక్యుపై చేయొద్దు అని. దానివల్ల ఇటువంటి వర్షాలు వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మరి కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇది తీసుకుపోతాను. వెంటనే మరి చర్య తీసుకోమని చెప్పి సందర్భంగా మనకు ఈ పైప్ తీసేయండి.
బాబు.